బెంగళూరులో మాస్టర్ క్లాస్ ఎనలిస్ట్ శేషు full length session. Business dynamics, potential sectors తెలుసుకునే అద్భుత అవకాశం. ఐఐఎంలలో చెప్పే పాఠాలు సింపుల్ గా మీకు అర్థమయ్యే భాషలో ప్రాక్టికల్ అనాలిసిస్, కేస్ స్టడీస్ సహా మరెన్నో ముఖ్యమైన టాపిక్స్. ఇరవై రెండవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుంచి. వేదిక hotel Altruist, Channasandra, Whitefield, Bengaluru. మరిన్ని వివరాలకు double seven zero two nine zero six seven four nine నంబర్లో సంప్రదించండి.
నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై ఆర్ సెల్ రికమెండేషన్ అయితే కాదు. Hi friends, welcome to the channel profit master dot in. నేను ఆర్పి. సో ఈరోజు eighteenth June two thousand twenty five. ఈరోజు మార్కెట్ నష్టాల్లో క్లోజ్ అయింది. నిఫ్టీ ఫార్టీ వన్ పాయింట్స్ మైనస్లో twenty four thousand eight one two దగ్గర క్లోజ్ అయింది. Sensex eighty one thousand four hundred and forty four పాయింట్స్తోని minus one hundred and thirty eight points. ఓవరాల్గా చూస్తే మనకి సెక్టర్స్ సెక్టోరియల్గా చూసినప్పుడు మోస్ట్ ఆఫ్ the sectors మనకి నెగిటివ్లోనే క్లోజ్ అయ్యాయి. టాప్ లూజర్ అనుకోవచ్చు సెక్టోరియల్గా మీడియా, తర్వాత I T, P S C, metal, health care, oil and gas, commodities, realty, F M C G, energy, P S U banks ఇవన్నీ కూడా నెగిటివ్గానే క్లోజ్ అయ్యాయి. పాజిటివ్గా క్లోజ్ అయిన స్టాక్స్లో కన్జ్యూమర్ డ్యూరబుల్స్ కొంతవరకు పాజిటివ్గా క్లోజ్ అయింది. అదేవిధంగా నిఫ్టీ ప్రైవేట్ బ్యాంక్ ఇండెక్స్ పాజిటివ్గా క్లోజ్ అయింది. ఆటో ఇండెక్స్ పాజిటివ్ ఉంది. నిఫ్టీ బ్యాంక్లో మొమెంటం ఉంది, అంటే బ్యాంక్ నిఫ్టీ కొంచెం పాజిటివ్గానే క్లోజ్ అయింది ఈరోజు. నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్ చూద్దాం. నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో మ్యాక్సిమం స్టాక్స్ మనకి నెగిటివ్గానే క్లోజ్ అయ్యాయి. ఫోర్టీన్ స్టాక్స్ గెయినర్స్ ఉంటే థర్టీ సిక్స్ స్టాక్స్ నెగిటివ్గా క్లోజ్ అయినాయి. Top gainer IndusInd bank ఈరోజు బాగా పెరిగింది. ఇది దాదాపుగా ఫైవ్ పర్సెంట్ కన్నా ఎక్కువ పెరిగిన స్టాక్ ఇండస్ ఇండ్ బ్యాంక్. ఈరోజు ఈ స్టాక్కి టెక్నికల్ చార్ట్ కూడా చూద్దాం. దాంతోపాటుగా ట్రెంట్, టైటాన్, మారుతి, ఎంఅండ్ఎం ఇవన్నీ బాగా పెరిగిన స్టాక్స్. లూజర్స్లో టాప్లో ఉంది టీసీఎస్, తర్వాత Adani Ports, Hindustan Unilever, J S W Steel, Adani Enterprises, Bajaj Finserv, Apollo Hospital, H D F C Life, Nestle ఇవన్నీ కూడా నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఇవి పాజిటివ్గా క్లోజ్ అయిన దాంట్లో ఇండస్ ఇండ్ బ్యాంక్ టాప్ ఉంది. దానికి టెక్నికల్ చార్ట్ చూద్దాం. ఫస్ట్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ రెండింటికి కూడా టెక్నికల్ లెవెల్స్ చూసిన తర్వాత ఇండస్ ఇండ్ బ్యాంక్ చూద్దాం. Nifty daily candle stick chart మనం గతంలో అనుకున్న లెవెల్స్లో ఎలాంటి మార్పు కనపట్లేదు. సో మనం లాస్ట్ ఏదైతే లెవెల్స్ అనుకుంటున్నాం అదే లెవెల్స్ మధ్యలోనే ట్రేడ్ అవుతూ ఉంది మనకి. సో ఇంట్రాడే trading చేసే వాళ్ళకి మనకి క్లియర్ కట్గా ఒక లెవెల్స్ తెలుసు కాబట్టి ఆ లెవెల్స్ ప్రకారం బై సెల్ రెండు సిగ్నల్స్ ఇస్తుంది. రెండు సైడ్లు కూడా మనం ట్రేడ్ చేసుకోవచ్చు. సేమ్ లెవెల్స్, పెద్దగా మార్పులు ఏం లేవు. మన key level twenty four seven hundred and forty almost ఈరోజు మనకి లో దానికి దగ్గరలోకి వచ్చింది.
సెవెన్ ఫిఫ్టీ వరకు లో ఈరోజు, అక్కడే సపోర్ట్ తీసుకొని మళ్ళీ క్లోజింగ్ ఎయిట్ వన్ టూ దగ్గర క్లోజ్ అయింది. ఈరోజు హై చూస్తే twenty four nine forty seven, so twenty four nine sixty resistance point, ఆ లెవెల్కి దగ్గరలోకి వచ్చి అక్కడి నుంచి మళ్ళీ డ్రాప్ అయింది. సో కొంచెం హైయర్ లెవెల్లో సెల్లింగ్ వస్తుంది, బట్ లోయర్ లెవెల్లో మాత్రం అగైన్ మనకి కొంత బయింగ్ సపోర్ట్ ఇస్తుంది. ఇప్పుడు మనం బ్రేక్అవుట్ లెవెల్ కోసమే చూడాలి, ఇంకా కన్ఫర్మేషన్ బ్రేక్అవుట్ అనేది రాలేదు మనకి. ఓవరాల్గా రేంజ్ బౌండ్ trading జరుగుతుంది కాబట్టి ఆప్షన్ ట్రేడర్స్ ఎవరన్నా ఉంటే ఒక range bound trading strategy maintain చేస్తే మాత్రం ఈ లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ ఆ టూ త్రీ వీక్స్లో మాత్రం ఒక డీసెంట్ మనీ వచ్చి ఉండేది. ఇప్పుడు ఉన్న లెవెల్స్ ప్రకారం మనకి ఇమీడియట్ సపోర్ట్ మన కీ లెవెలే twenty four seven hundred and forty, అది బ్రేక్ అయితే twenty four six hundred, higher సైడ్లో resistance points twenty four nine sixty, తర్వాత twenty five thousand forty five, ఇవి రెసిస్టెన్స్ పాయింట్స్ నిఫ్టీకి. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. ఇది bank Nifty daily candle stick chart. So last three days range almost same కనపడుతుంది. లాస్ట్ త్రీ trading డేస్లో పెద్దగా మూమెంట్ లేదు. ఈ రోజు కూడా లోయర్ లెవెల్లో మన కీ లెవెల్ దగ్గరే సపోర్ట్ తీసుకుంది. Fifty five thousand five eighty మన కీ లెవెల్. సో అదే లెవెల్ పెద్దగా మార్పు ఏం లేదు. అది బ్రేక్ అయితే fifty five zero three zero or three five లెవెల్స్ని టెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఉన్న లెవెల్స్ ప్రకారం హైయర్ లెవెల్లో fifty five thousand nine hundred first resistance లాగా ఉంటుంది. తర్వాత fifty six thousand one hundred and thirty అది నెక్స్ట్ రెసిస్టెన్స్, తర్వాత ఫిఫ్టీ సిక్స్ ఫైవ్ హండ్రెడ్ తర్వాత రెసిస్టెన్స్. ఇట్లా ఇప్పుడున్న రేంజ్ ప్ర ఈ మూమెంట్ ప్రకారం చూస్తే పెద్దగా హెవీ మూమెంట్ ఉండేటట్టయితే కనపట్లేదు. లోయర్ లెవెల్లో మంచి బయింగ్ ఆపర్చునిటీ వస్తుంది, అదేవిధంగా హైయర్ లెవెల్లో సెల్లింగ్ ఆపర్చునిటీ కూడా వస్తుంది. టూ వేస్ మనం ట్రేడ్ చేసుకునే ఆపర్చునిటీ కనపడుతుంది నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీ రెండిట్లో కూడా. ఇప్పుడు ఇండస్ ఇండ్ బ్యాంక్కి టెక్నికల్ చార్ట్ చూద్దాం. ఇది IndusInd Bank daily candle stick chart. ఈరోజు క్లోజింగ్ ఎయిట్ ఫిఫ్టీ దగ్గర క్లోజ్ అయింది. అయితే ఒక్కటి ఇక్కడ బాగా డ్రాప్ అయింది, డౌన్ అయిన తర్వాత ప్రైస్ కొంత రికవరీ మోడ్లో ఉంది. అది ఇక్కడ కొంత పుల్ బ్యాక్ ఇచ్చింది. ఈరోజు క్లోజింగ్ చాలా ఇంపార్టెంట్ లెవెల్ దగ్గర క్లోజ్ అయింది. ఒకటి క్లోజింగ్ ప్రైస్ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ, ఇది almost hundred days simple moving యావరేజ్కి దగ్గరలో, హండ్రెడ్ డే ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్కి దగ్గరలో ఉంది. సో ఇప్పుడు మనం చూడాల్సింది ఈ స్టాక్లో మనం ఒక ట్రేడ్ ఐడియా లేదా ట్రేడ్ ప్లాన్ చేసుకోవాలంటే మాత్రం ఒక బ్రేక్అవుట్ కోసం చూడాలి. ఇక్కడ చూస్తే మల్టిపుల్ టైమ్స్ ఈ లెవెల్ని టెస్ట్ చేసింది. ఫస్ట్ ఇక్కడ almost nine fifty nine fifty five level sorry eight fifty eight fifty five లెవెల్స్ని ఫస్ట్ ఇక్కడ టెస్ట్ చేసి డ్రాప్ అయింది. తర్వాత అగైన్ మళ్ళీ టెస్ట్ చేసింది. తర్వాత డ్రాప్ అయ్యి మంత్లీ పివోట్ దగ్గర డబుల్ డబుల్ బాటమ్ ఫామ్ అయింది ఇక్కడ. సో ఇక్కడ మనకి ఈ బ్రేక్అవుట్, వన్స్ ఈ బ్రేక్అవుట్ ఇస్తే మాత్రం ఒక స్ట్రాంగ్ మొమెంటం ఉండొచ్చు స్టాక్లో. నెక్స్ట్ మనకి ఒక స్ట్రాంగ్ రెసిస్టెన్స్ పాయింట్ ఇక్కడ గ్యాప్ ఏరియా ఉంది. ఆ గ్యాప్ ఏరియా ఫిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి రాబోయే రోజుల్లో.
గ్యాప్ ఏరియా వచ్చి నైన్ హండ్రెడ్ అండ్ టెన్ నుంచి నైన్ థర్టీ మధ్యలో ఉంటుంది. సో ఇక్కడ టెక్నికల్ లెవెల్స్ ఏవి, ఎలాంటి బై సెల్ రికమెండేషన్ కాదు. దీంట్లో ఒక trading పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు ఒక బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. దీంట్లో వీక్నెస్ అంటే మంత్లీ పివోట్ లెవెల్ కన్నా కిందకు వెళ్తే మాత్రం స్టాక్లో మళ్ళీ ఫర్దర్గా వీక్నెస్ రావచ్చు. ఈ మంత్లీ పివోట్ లెవెల్ దగ్గరే ఇంకొక టెక్నికల్ లెవెల్ కూడా ఉంది, fifty days simple moving average. ఏదైనా ఒక స్టాక్ని తీసుకొని ప్రాపర్గా చార్ట్ పెట్టుకొని టెక్నికల్గా లెవెల్స్ చూసి ఆ లెవెల్స్ ప్రకారం మనం ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే ఈ టెక్నికల్ లెవెల్స్ ఏంటి, ఏ లెవెల్కి ఇంపార్టెన్స్ ఉంటుంది, క్యాండిల్ స్టిక్స్ ఏంటి, క్యాండిల్ స్టిక్స్లో ఉన్న స్ట్రెంగ్త్ ఏంటి, ఇట్లాంటివన్నీ మీరు నేర్చుకోవచ్చు. Hundred days mentorship program next batch seventh July నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ చేయండి. Thank you so much for watching this video.
Subscribe and share our videos.